Welcome to my YouTube channel. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ కాలం తాజాగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అల్లం వెల్లుల్లి సన్నగా తరిగి మిక్సీ జార్లో వేసి మూత పెట్టేద్దాం. తరువాత కొద్దిగా ఉప్పు, పసుపు, నూనె వేసి జార్ మూత పెట్టేయాలి. ఇప్పుడు మెత్తగా పేస్ట్ చూసారా ఎలా తయారైందో. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక కంటైనర్లోకి తీసుకోవాలి.